ఈ సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ ఆహ్వానం పలుకుతున్నాను తిరుపతి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని భక్తులు ఎంతో పవిత్రంగా భావిస్తారు హిందువులందరూ కూడా తిరుమల వెంకటేశ్వర స్వామిని కలియుగ ప్రత్యక్ష ద్రవ్యంగా భావిస్తారు ఎవరైనా సరే హిందువులు జీవితంలో ఒక్కసారైనా సరే స్వామివారి దర్శనం చేసుకోవాలని అనుకుంటారు ఒకసారి దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ దర్శనం చేసుకోవాలని అనిపిస్తుంది ఇది అందరూ ఎక్స్పీరియన్స్ చేసినది ఎందుకంటే ఈ క్షేత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అంత మహిమ ఉంది అంత శక్తి ఉంది కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత నాకు యుఓటిటిడి పోస్టింగ్ వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని కల్లాన్ చేసినప్పుడు ఆయన రెండు మూడు విషయాల మీద ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాలని కోరారు ఆయన ముఖ్యంగా ఆయన కన్సర్న్ ఎక్స్ప్రెస్ చేసింది ఏంటంటే లడ్డు క్వాలిటీ అనేది పడిపోయింది తర్వాత లడ్డూలో వాడే గీ క్వాలిటీ కూడా బాగాలేదు చాలా రాంగ్ కంప్లైంట్స్ వస్తున్నాయి ఇక్కడ యానిమల్ ఫ్యాట్స్ కూడా వాడుతున్నారు అనే కంప్లైంట్స్ కూడా ఉన్నాయి వీటి మీద దృష్టి పెట్టి తిరుమల యొక్క పవిత్రత కాపాడాలి అని చెప్పడం జరిగింది అలాగే వచ్చిన తర్వాత జాయిన్ అయిన తర్వాత అంతే పదహారవ తారీఖున నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది ఇక్కడ అందరితో మాట్లాడి ఫీడ్బ్యాక్ తీసుకుంటే గీ క్వాలిటీ బాగాలేదనేది చాలామంది ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది లడ్డు పోటు మనకున్న స్టాఫ్ కూడా వాళ్ళు కూడా వీటి వలన లడ్డు క్వాలిటీ దెబ్బతింటుంది అనేది ఒకటి తర్వాత ఎక్స్పర్ట్స్తో కూడా మాట్లాడిన తర్వాత లడ్డు క్వాలిటీ బాగుండాలి అంటే గీ క్వాలిటీ బాగుండాలి ఇది వాడేది ఏదో ఒక గీ వాడటం కాదు ఆవు నెయ్యి ప్యూర్ ఆవు నెయ్యి వాడాలి అది అది చెయ్యకపోతే తిరుమల యొక్క పవిత్రత దెబ్బతింటుంది అనేది ఎక్స్ప్రెస్ చేశారు మేము కూడా స్వయంగా అందరం ఆఫీసర్స్ కూడా చూస్తే అది శాంపుల్స్ క్వాలిటీ చాలా దారుణంగా ఉన్న పరిస్థితులు చూసాం అంటే అవి అవి నెయ్య లేకపోతే నూనె అనే విధంగా ఉన్న పరిస్థితులు కొన్ని చూసాము సో అందరికీ కూడా వార్నింగ్ ఇచ్చి గట్టిగా చెప్పి మీరు క్వాలిటీ సప్లైస్ చెయ్యకపోతే మిమ్మల్ని బ్లాక్ లిస్ట్ చేస్తాము అని చెప్పడం జరిగింది తర్వాత బ్లాక్ లిస్ట్ ఎలా చేస్తామంటే టీటీడీకి ఓన్ ల్యాబ్ లేదు ఎడల్ట్రేషన్ టెస్టింగ్ చేయడానికి టీటీడీకి ఓన్ ల్యాబ్ లేదు కానీ టీటీడీకి టెండర్ కండిషన్ ప్రకారం కూడా బయట ల్యాబ్స్లో ఎన్ఏబిఎల్ అక్రెడిటెడ్ ల్యాబ్స్ ఉంటాయి ఎన్ఏబిఎల్ అక్రెడిటెడ్ ల్యాబ్స్లో మనము టెస్టింగ్ చేయడానికి కానీ కారణాలు తెలియదు కానీ బట్ ఆ బయట ల్యాబ్ పంపించటం అనేది చేయలేదు దానివల్ల అది ఒకటి తర్వాత ఒక ల్యాబ్ సెటప్ చేసు అడల్టరేషన్ ల్యాబ్ సెటప్ చేసుకోవడానికి కూడా మరి అది కాలేదు అడల్టరేషన్కి ల్యాబ్ అడల్టరేషన్ టెస్టింగ్కి ల్యాబ్ ఎక్విప్మెంట్ డెబ్బై ఐదు లక్షలు ఖర్చు అవుతుంది డెబ్బై ఐదు లక్షల సప్లయర్స్ అడ్వాంటేజ్ చేసుకునే పరిస్థితి ఉండదు ఇప్పుడు ఏమైందంటే ఎవరెవరు సప్లయర్స్ ఉన్నారు ఎందుకు ఇది ప్రాబ్లమ్స్ అనేది చూస్తే ల్యాబ్ లేకపోవడం ఒకటి బయటకి పంపించడం ఒకటి ఐ రిక్వెస్ట్ ఆల్ టు కోఆపరేట్ ఆర్ డిస్టర్బింగ్ అదర్స్ సో సప్లయర్స్ ఎందుకు ఈ విధంగా క్వాలిటీ లేకుండా ఎందుకు చేస్తున్నారు అనేది చూస్తే ల్యాబ్ లేకపోవడం ఒకటి మన ఓన్ ల్యాబ్ లేకపోవడం ఒకటి బయటకి పంపించకపోవడం ఒకటి దానివలన క్వాలిటీ కంట్రోల్ సిస్టమ్ అనేది ఎఫెక్టివ్గా లేదు అనేది తీసుకుని ఒక అడ్వాంటేజ్ తీసుకుని అన్వయబుల్ రేట్స్ ఇప్పుడు గీ సప్లై చేయాలంటే ప్యూర్ గీ కౌ కౌ గీ సప్లై చేయాలంటే దానికి ఒక వైబుల్ రేట్ ఉంటుంది ఎవరు కూడా ఫ్రీగా సప్లై చేయరు సప్లయర్స్ ఎవరు వాళ్ళకి వద్ద బిజినెస్ అది మూడు వందల ఇరవై రూపాయల నుంచి నాలుగు వందల పదకొండు రూపాయలు కేజీకి ఉన్నాయి అంత తక్కువ రేటులో ఎలా సప్లై చేస్తారు అనేది చూస్తే ఎవరు కూడా ఆ రేటు చూస్తేనే మనకి ఇది ప్యూర్కి సప్లై చేయడం వీళ్ళు కాదు అనేది ఎక్స్పర్ట్స్ కూడా చెప్తున్నారు నార్మల్ పర్సన్స్ కూడా చెప్తారు మనం కూడా బయటకు ఉన్నప్పుడు మంచి గీకు ఉన్నప్పుడు ఎంతకు వస్తుందని మనకు కూడా తెలుసు బయట ఎంత ఎంత రేటుకి మనము ఎంత మనకు కూడా తెలుసు అలాంటిది అంత తక్కువ రేటుకి కొనడం వలన అక్కడే మొదటనే మనకి దెబ్బ అంటే అంత తక్కువ రేటు పెడితే ఆల్మోస్ట్ మనము ఒక క్వాలిటీ మీద అంత అంటే కంట్రోల్ ఉండదు వాడు ఇచ్చేది మనకి ల్యాబ్ లేదు మన ల్యాబ్ లేదు మనం బయటికి పంపించడం పంపించాము రేటే చాలా తక్కువ ఈ మూడు పరిస్థితుల్లో అసలు క్వాలిటీ గీ వస్తుందనేది రాదు అనేది ఇది అది చాలా స్పష్టంగా తెలుస్తుంది ఎనివే ఆ రీజన్స్ అనేది అనాలైజ్ చేయడం జరిగింది అనాలిసిస్ చేసామంటే కరెక్ట్ స్టెప్స్ తీసుకోవాలి ఏంటి ఏం జరిగింది ఎలా చేయాలి దాన్ని అది చూస్తే విధంగా తెలిసింది సో ఉన్న సప్లయర్స్తో గట్టిగా బ్లాక్ లిస్ట్ చేస్తామని చెప్పిన తర్వాత అందరూ కూడా క్వాలిటీ సప్లైస్ అన్నీ కూడా శాంపుల్స్ బాగానే ఉన్నాయి ఎక్సెప్ట్ ఒక సప్లయర్ ఒక సప్లయర్ ఏఆర్ ఏఆర్ ఫుడ్స్ ఏఆర్ డైరీ ఫుడ్ ప్రైవేట్ లిమిటెడ్ ఇది పన్నెండో తారీఖున టెండర్ పిలవడం జరిగింది ఎనిమిదో తారీఖున టెండర్ ఫైనలైజ్ చేయడం జరిగింది ట్వంటీ ట్వంటీ ఫోర్ అండి టెన్ ఇరవై ఇరవై నాలుగు పన్నెండు మూడు ఇరవై రెండు ఇరవై ఇరవై నాలుగు టెండరు పన్నెండు మూడు యా ట్వెల్త్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫైనైజేషన్ ఆఫ్ టెండర్ వాస్ డన్ ఆన్ ఎయిత్ మే ట్వంటీ ట్వంటీ ఫోర్ అండ్ డేట్ ఆఫ్ సప్లై ఆర్డర్ వాజ్ ఫిఫ్టీన్ ఫైవ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ సో ద రేట్ ఫైనలైజ్ వాస్ త్రీ హండ్రెడ్ అండ్ నైంటీన్ రుపీస్ సో దాట్ వాజ్ సో హీ దెన్ త్రీ హండ్రెడ్ అండ్ సో దెన్ హీ స్టార్టెడ్ సప్లై దెన్ వి ఆ స్ట్రీమ్ వీ ఫౌండ్ ఫోర్ ట్యాంకర్స్ వి ఫౌండ్ దట్ నాలుగు ట్యాంకర్స్ వాళ్ళు సప్లై చేసిన నాలుగు ట్యాంకర్స్ క్వాలిటీ లేవు అనేది అబ్జర్వ్ చేయడం జరిగింది వెంటనే ఆ నాలుగు శాంపుల్సు బయట ల్యాబ్స్కి పంపించడం జరిగింది బయట ల్యాబ్స్కి పంపిస్తే ఇవి ఫస్ట్ టైం బయట ఒక టీటీడీ సైడ్ నుంచి ఫస్ట్ టైము బయట ఒక ల్యాబొరేటరీకి అడల్ట్రేషన్ టెస్టింగ్కి చేయడము ఇది చే పంపించడం అనేది చాలా ఎసెన్షియల్ ఎందుకంటే మూడు వందల ఇరవై రూపాయలకి అందరూ కూడా బయట నుంచి అందరూ కూడా మూడు వందల ఇరవై రూపాయలకి మీకు కల్తీ ఉన్న నెయ్యి మాత్రమే వస్తుంది స్వచ్ఛమైన నెయ్యి రాదు అనే అందరూ చెప్తున్న సందర్భాల్లో బయటకు పంపించడం అనేది చాలా ఎసెన్షియల్ కాబట్టి ఆ గీని బయట ఎన్ఏబిఎల్ ఎక్రెడిటెడ్ ఐ మీన్ ఎన్డీడిబి ల్యాబ్ ఎన్డీడిపి ల్యాబ్ ఆనంద్లో ఉన్న సిఏఎల్ఎఫ్ ల్యాబ్ కాఫ్ ల్యాబ్ అంటారు ఇది చాలా రిప్యూటెడ్ ల్యాబ్ అండ్ దెన్ గవర్నమెంట్ కంట్రోల్ ల్యాబ్ ఇట్ ఈస్ ఎ హైలీ రిప్యూటెడ్ ల్యాబ్ రిప్యూటెడ్ ఇన్స్టిట్యూషన్స్ రిప్యూటెడ్ డైరీస్ వాళ్ళు ఎక్స్పోర్ట్ కూడా ఈ ల్యాబ్ నుంచే వాళ్ళు రిపోర్ట్స్ తెప్పించుకుంటారు ఈ ల్యాబ్ నుంచి రిపోర్ట్ తెప్పించుకుని పంపిస్తే ఎక్స్పోర్ట్ చేసినప్పుడు వేరే దేశాల్లో వాళ్ళు ఈ రిపోర్ట్ని స్టాండర్డ్ కింద నమ్ముతారు ఆ రిపోర్టు వాళ్ళు స్టాండర్డ్ కింద తీసుకుంటారు సప్లైస్ యాక్సెప్ట్ చేస్తారు అందుకని పెద్ద పెద్ద రిప్యూటెడ్ గవర్నమెంట్ డైరీస్ కోఆపరేటివ్ డైరీస్ పేర్లు నేను చెప్పట్లేదు కానీ వాళ్ళందరూ కూడా ఇక్కడి నుంచే తీసుకుంటారు సో అలాంటి ల్యాబ్కి పంపించాము మేము శాంపుల్స్ నాలుగు శాంపుల్స్ పంపించడం జరిగింది ఆ నాలుగు శాంపుల్స్ పంపించిన తర్వాత ఇరవై మూడో తారీఖున ల్యాబ్ రిపోర్ట్స్ అరవై పదహారో తారీఖు ఇరవై మూడో తారీఖు సారీ ఆరు సారీ ఆరు ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు సిక్స్త్ జూలై ట్వంటీ ట్వంటీ ఫోర్ అండ్ ట్వెల్త్ జూలై ట్వంటీ ట్వంటీ ఫోర్ సిక్స్త్ జూలై టూ ట్యాంకర్స్ ట్వెల్త్ జూలై టూ ట్యాంకర్స్ పంపించడం జరిగింది సో పంపించిన తర్వాత ఆ ల్యాబ్ రిపోర్ట్స్ ఆల్మోస్ట్ వన్ వీక్ తర్వాత మాకు చేరాయి ఆ ల్యాబ్ రిపోర్ట్స్ ఏముంది ల్యాబ్ అనేటు చూస్తే ఈ ల్యాబ్ రిపోర్ట్స్లో రెండు పార్ట్స్ ఉంటాయి ఒకటి అనేర్ వన్ ఐఎస్ఓ స్టాండర్డ్స్ ప్రకారం చేసే వాల్యూ టెస్ట్ అని ఉంటాయి ఎస్ వాల్యూ టెస్ట్ అది ఒకటి ఉంటుంది ఇంకోటి వేరే ముప్పై తొమ్మిది రకాల టెస్ట్ చేసేది ఉంటుంది దీంట్లో ముప్పై తొమ్మిది రకాలలో ముప్పై తొమ్మిది టెస్టుల్లో బీటా సైటోస్టెరాల్ అని ఉంటుంది సైటోస్టెరాల్ టెస్ట్ చేస్తే ఇది వెజిటబుల్ ఆయిల్ కలిసిందా లేదా అని తెలుస్తుంది బీటా సైటోస్టెరాల్ ఓకే సో దాట్ ఈస్ తర్వాత ఎస్ వాల్యూ టెస్ట్ ఎస్ వాల్యూ టెస్ట్ ఐదు రకాల టెస్ట్లు ఏంటంటే ఓవరాల్ క్వాలిటీ ఏముందనేది ఒక టెస్ట్ సోయాబీను సన్ఫ్లవరు ఆలివ్ ఆయిల్ రేప్ సీడ్ ఆయిల్ లిన్సీడ్ ఆయిల్ వీట్ ఆయిల్ మెయిజ్ ఆయిల్ కాటన్ సీడ్ ఆయిల్ ఫిష్ ఆయిల్ ఇవన్నీ కలిపి ఉంటే ఒక టెస్ట్ ఉంటుంది ఆ టెస్ట్ చేస్తే వచ్చే రిజల్ట్ ఒక రేంజ్ రేంజ్ ఉండాలి ఆ రేంజ్లో ఉంటే అది కరెక్ట్గా ఉన్నట్టు ఆ రేంజ్ బయట ఉంటే అది అడల్టరేటెడ్ ఆ పర్టికులర్ ఎడల్టరేషన్ ఉన్నట్టు అది క్లియర్గా ఈ ల్యాబ్ రిపోర్ట్స్లో చెప్తున్నారు సో ఈ ఐదు టెస్టుల్లో టోటల్ ప్యూరిటీ టెస్ట్ అంటే మనం తీసుకున్న శాంపుల్ ఏ విధంగా ఉంది ఓవరాల్గా మిల్క్ ఫ్యాటా కాదా ఇది అనేది చెప్తుంది మిల్క్ ఫ్యాటా కాదా మిల్క్ ఫ్యాటా కాదా అని చూస్తే అది ఓవరాల్గా నైంటీ ఫైవ్ పాయింట్ సిక్స్ ఎయిట్ నుంచి హండ్రెడ్ అండ్ ఫోర్ పాయింట్ త్రీ టూ మధ్యలో ఉండాలి ఇది టోటల్గా నైంటీ ఫైవ్ పాయింట్ సిక్స్ ఎయిట్ టు హండ్రెడ్ అండ్ ఫోర్ పాయింట్ త్రీ టూ మధ్యలో ఉండాలి ఓవరాల్గా టెస్ట్ చేస్తే ఇది చాలా అబ్నార్మల్గా ఉంది ట్వంటీ పాయింట్ త్రీ టూ ట్వంటీ పాయింట్ త్రీ టూ అంటే ఇట్ ఈస్ హైలీ అడల్ట్రేటెడ్ చూడటానికి గీలా ఉంటుంది కానీ అది ఘీ కాదు చూడటానికి మాత్రమే ఘీ ఏం చేస్తారంటే అన్ని రకాల పదార్థాలు కలిపి ఒక పదార్థాన్ని తయారు చేసి దీనికి కొన్ని ఏవో కొన్ని టెస్టులు పాస్ అవుతాయి కానీ డీప్గా అనాలసిస్ చేస్తే ఈ టెస్టులు చేస్తే దాంట్లోనే మాత్రమే బయటపడతాయి అవి ట్వంటీ పాయింట్ త్రీ టూ విచ్ ఇస్ అబ్నామలిలో నైంటీ ఫైవ్ పాయింట్ సిక్స్ ఎయిట్ టూ హండ్రెడ్ అండ్ ఫోర్ పాయింట్ త్రీ టూ సో అది ఒకటి వెరీ అన్ఫార్చునేట్ రిజల్ట్ తర్వాత సోయాబీన్ సన్ఫ్లవర్ ఆయిల్ దీనికి సంబంధించిన టెస్ట్ రిజల్ట్ తొంభై ఎనిమిది పైన ఉండాలి ఇది ఎనభై ఏడు పాయింట్ ఆరు ఒకటి ఎయిటీ సెవెన్ పాయింట్ సిక్స్ వన్ వచ్చింది ఎస్ వాల్యూ దట్ మీన్స్ దిస్ ఈజ్ అడల్ట్రేటెడ్ విత్ సోయాబీన్ సన్ఫ్లవర్ ఆలివ్ రిప్ సీడ్ ఆల్ దీస్ థింగ్స్ మీకు ఇంతకు ముందే చెప్పాను ఆ రిపోర్ట్ దాంట్లో తర్వాత లార్డ్ లార్డ్ అంటే పిగ్ స్కిన్ కింద ఉండే ఫ్యాట్ ఫిగ్ ఫ్యాట్ అనుకోవచ్చు అది లార్డ్ అనేది వాల్యూ ఆ టెస్ట్ చేస్తే హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ వచ్చింది ఉండాల్సింది ఎంతంటే హండ్రెడ్ అండ్ టూకి కింద ఉండాలి ఇట్ షుడ్ బి బిలో హండ్రెడ్ అండ్ టూ బట్ ఇట్ ఈస్ అబౌవ్ హండ్రెడ్ అండ్ టూ విచ్ మీన్స్ దట్ ఇట్ ఈస్ అడల్టరేటెడ్ విత్ లార్డ్ ఆల్సో నెక్స్ట్ ఈజ్ పామ్ ఆయిల్ అండ్ బీఫ్ టాలో ఇవి రెండు ఉంటే నైంటీ ఫైవ్కి పైన ఉండాలి వాల్యూ ద వాల్యూ షుడ్ బి అబౌట్ నైంటీ ఫైవ్ పాయింట్ నైన్ బట్ ద వాల్యూ ఈజ్ ట్వంటీ త్రీ పాయింట్ టూ టూ విచ్ ఈస్ అబ్నామలీ లో తర్వాత కోకోనట్ అండ్ పామ్ కర్నల్ ఫ్యాట్ ఉంటే దాని వాల్యూ హండ్రెడ్కి కింద ఉండాలి బట్ ఈ వాల్యూ హండ్రెడ్ అండ్ సిక్స్ ఉంది ఓవరాల్గా ట్వంటీ ఉండడం అనేది చాలా అబ్నామలీ లో అండ్ ఈచ్ వాల్యూ చాలా తర్వాత ఇది ఒక రిపోర్ట్ కాదు నాలుగు రిపోర్ట్లో కూడా ఆల్మోస్ట్ సిమిలర్ ఇవి వచ్చాయి ఆల్వ్ ఆల్ ద రిపోర్ట్స్ గివ్ గివ్ సిమిలర్ రిజల్ట్స్ ఆన్ ద ఫోర్ యానల్స్ సో విమీడియట్లీ స్టాప్ ద సప్లైస్ ఇమ్మీడియట్గా వెంటనే సప్లైస్ అన్ని ఆఫ్ చేయడం తర్వాత వాళ్ళు బ్లాక్ లిస్టింగ్ ప్రొసీజర్ ఇనిషియేట్ చేయడం జరిగింది తర్వాత పెనాల్టీస్కి ప్రొసీజర్ ఇనిషియేట్ చేయడం జరుగుతుంది అది లీగల్ ప్రాసెస్ అనేది ఇప్పుడు జరుగుతుంది తర్వాత ఫ్యూచర్లో ఫ్యూచర్లో ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఏమి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద ఒక ఎక్స్పర్ట్ కమిటీని కూడా వేయడం జరిగింది ఆ ఎక్స్పర్ట్ కమిటీ కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది మీన్ వైల్ ఎక్స్పర్ట్ కమిటీ సలహాతోనే ఒక టెండర్ పిలిచి ఆ టెండర్ ద్వారా కూడా క్వాలిటీ సప్లయర్స్ విత్ గుడ్ రేట్ రీజనబుల్ రేట్ వచ్చేలాగా ఒక సప్లైయర్ను కూడా సప్లయర్స్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది ఆ సప్లైర్ సప్లై చేసే మెటీరియల్ ల్యాబ్లో టెస్ట్ చేసి బయట ఈ టెస్ట్ ఏవైతే టెస్ట్లు ఏఆర్ ఫుడ్స్ వాళ్ళకి చేశామో అవే టెస్ట్ వీళ్ళకి కూడా చేశాము ఈ టెస్ట్లు పాస్ అయ్యాయి తర్వాత ఇంటర్నల్గా సెన్సరీ ల్యాబ్ అనేది ఒకటి సెటప్ చేయాలి సెన్సరీ ల్యాబ్కి ఇది ఎలా ఉంటే టీ టెస్టింగ్కి టీ అనేది రేట్ చేయడానికి డిఫరెంట్ టెస్టర్స్ ఉంటారు అంటే వాళ్ళు టీ క్వాలిటీ ఎలా ఉండే టెస్ట్ చేసి వాళ్ళు ఒక స్మెల్ అంటే అరమా టేస్ట్ చూసి చెప్తారు అలాగే గీత్ కూడా ఆర్ఐ మైసూర్ వాళ్ళు ఒక స్టాండర్డైజ్డ్ ప్రొసీజర్ చేశారు దాని ప్రకారం వాళ్ళకి మా ఆఫీసర్స్కి కొంతమందికి ట్రైనింగ్ ఇచ్చి ఈ ల్యాబ్లో రేటింగ్ ఇచ్చేలాగా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ఆ ల్యాబ్ కూడా సెటప్ చేయడం జరిగింది తర్వాత ఎన్డిపి వారు వాళ్ళు కూడా మన ఇబ్బంది గ్రహించి మీరు కొనాల్సిన అవసరం లేదు స్వామివారికి మేమే డొనేట్ చేస్తామని వారు డెబ్బై ఐదు లక్షల ఎక్విప్మెంట్ ఏదైతే అడల్ట్ టెస్టింగ్ టెస్టింగ్కి మనం బయటకు పంపించి టెస్ట్ చేస్తున్నామో అది కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తామని వాళ్ళు ముందుకు రావడం జరిగింది వాళ్ళు వాళ్ళు కూడా అది సప్లై చేయడానికి ఆల్రెడీ ఆర్డర్ పెట్టడం బయట నుంచి రావాలి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసుకోవాలి ఆ ఎక్విప్మెంట్ కూడా తీసుకురావడం జరిగింది సో ఇప్పుడు ఈ ఎక్స్పర్ట్ కమిటీ రిపోర్ట్ ఫైనలైజ్ అయిన తర్వాత దాన్ని యాక్సెప్ట్ చేసి దాని ప్రకారం టెండర్ కూడా కాల్ఫర్ చేయడం జరిగింది ఫైనల్గా సో అది ప్రాసెస్లో ఉంది సో ఓవరాల్గా ఈ ఇష్యూ మీద క్లారిట్ చేయాల్సిన అవసరం కనిపించి ఈ విధంగా ఇంకో షేర్ చేయాల్సిన చేసాము తర్వాత ఇక్కడ థింక్ ఇంగ్లీష్ మీడియా కూడా ఉన్నట్టుంది ఇఫ్ దే వాంట్ సంథింగ్ ఇన్ ఇంగ్లీష్ ఐ క్యాన్ టెల్ యా Please okay. attach